ఏపీ రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతి పేరుకుపోయింది. అవినీతి అధికారులపై ఉక్కుపాదం మోపుతోంది ప్రభుత్వం. 2 రోజులుగా రిజిస్ట్రేషన్ శాఖపై ఏసీబీ దాడులు నిర్వహిస్తోంది. పలువురు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో భారీగా డబ్బు పట్టుబడింది. పలువురు అధికారులపై కేసులు నమోదు చేశారు ఏసీబీ అధికారులు. రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతిని వదిలించేలా ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. ఏపీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో జరుగుతున్న అవినీతికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు TV9 ప్రతినిధులు హసీనా, వసంత్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ముందుగా హసీనాతో మాట్లాడదాం. హసీనా, 100 మందికి పైగా ప్రజలు కంప్లైంట్ ఇచ్చారు అంటే వాళ్ళు ఏ స్థాయిలో విసిగిపోయారో మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ అవినీతి ఏ ఏ స్థాయిలో ఉంది అంటే పై అధికారులకు తెలిసే జరుగుతుందా, కింది స్థాయి ఉద్యోగులు చేస్తూ ఉన్నారా, ఎలాంటి విషయాలు బయట పెడుతున్నారు ఏసీబీ అధికారులు? సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపైన ఏసీబీ దాదాపు యుద్ధమే చేస్తోందని చెప్పొచ్చు. నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఏసీబీ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. ఏపీలోని 120 ఆఫీసుల్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. 12 కార్యాలయాల్లో అవినీతి జరిగినట్టుగా గుర్తించారు అధికారులు. ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఏసీబీ అధికారులు తనిఖీలకు వస్తున్నారు అని తెలియగానే అక్కడ కిటికీలో నుంచి 48,000 రూపాయలు బయటికి విసిరేశాడు ఒక ప్రైవేటు వ్యక్తి. వాళ్ళెవరూ కూడా అక్కడ ఎంప్లాయీస్ కాదు, అయినా కూడా అక్కడ విధులు నిర్వహిస్తున్నారు. ఇదంతా మరి అధికారులకు తెలిసి కూడా ఎందుకు చూస్తూ అప్డేట్స్ వివరించడానికి మా ప్రతినిధులు హసీనా అండ్ వసంత్ మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. హసీనా, ఏసీబీ అధికారుల తనిఖీలో ఎలాంటి విషయాలు బయటపడుతున్నాయి? ఇదంతా ఉన్నతాధికారులకు తెలిసే జరుగుతుందా, కింది స్థాయి ఉద్యోగుల పనా?
ఖచ్చితంగా మనం చూసుకుంటే ఎప్పుడైనా ఎక్కడైనా అవినీతి జరుగుతుందంటే ఏసీబీ అధికారులకి ఫిర్యాదు చేయడం, లేకపోతే ఏసీబీ అధికారులకి ఇంటర్నల్గా సమాచారం రావడం, దాని ద్వారా ఏసీబీ అధికారులు వెళ్ళి సర్వే చేయడం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, ఇన్వెస్టిగేషన్ చేయడం, ఇవన్నీ చేస్తుంటారు. కాకపోతే ఇప్పుడైతే ఈ ఇష్యూలో ఇప్పుడు రిజిస్టర్ కార్యాలయం మీద దాడులు ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయో దీనికి సంబంధించి గవర్నమెంటే ఇది స్టెప్ తీసుకుందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న అనగానే సత్యప్రసాద్ మంత్రి మాట్లాడుతూ అనేక ఫిర్యాదులు వస్తున్నా రిజిస్ట్రేషన్ చేస్తున్న క్రమంలో అనేక లంచాలు తీసుకుంటున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ఫిర్యాదులు వస్తున్నాయి అంటున్నారు. అలాగే రిజిస్ట్రేషన్కి వెళ్ళి వచ్చిన వాళ్ళ దగ్గర కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. సో ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన ఏరియాస్ ఏవైతే ఉంటున్నాయో, సబ్ రిజిస్టర్ కార్యాలయం ఏదైతే ఇంపార్టెంట్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉన్నాయో వాటి మీద ప్రధానంగా ఏసీబీ దాడులు అనేవి కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి వరకు కూడా ఇవి కొనసాగాయి, ఈ రోజు కూడా కొనసాగుతాయి. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రిజిస్ట్రేషన్ అంటే ఇప్పుడు ల్యాండ్ రేట్లు కానీ భూముల ధరలు కానీ, ఒకవైపు రియల్ ఎస్టేట్ అనేది భూమి అనేది ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో రిజిస్ట్రేషన్స్ అలాగే ఇళ్ళ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా జరుగుతున్న నేపథ్యంలో అసలు స్లాట్ బుక్ చేసుకునే దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది, ఆన్లైన్ అయినప్పటికీ కూడా బ్రోకర్ సిస్టమ్ ఏ విధంగా నడుస్తుంది ఏంటి అనే దాని గురించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఫీడ్బ్యాక్ అనేది తీసుకునింది. ఎంత కమిషన్ తీసుకుంటున్నారు, ఎంత అవినీతికి పాల్పడుతున్నారు అనేది కింది స్థాయి ఉద్యోగుల నుంచి రిజిస్ట్రార్ వరకు ఎంత అవినీతికి పాల్పడుతున్నారు అనే అంశంపైన పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత ఈ స్టెప్ తీసుకున్నారు. సో ఈ సోదాలు అనేవి ఇంకా ఈ రోజు కూడా కొనసాగుతాయి, రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతాయని చెప్పి మంత్రి కూడా ఇప్పటికే పేర్కొనడం జరిగింది.